దేవుడు పంపిన దీవెన అన్నయ్య లాలన అన్నయ్య కంటే ముందుగా పుట్టినా నా ఇంకో రూపం తానుగా నా నేడకి ప్రాణాలుగా నిలిచింది తనేగా నమస్తే సార్ నమస్కారం బాగున్నారా బాగున్నాను సార్ మా పాప దేవుణ్ణి చూడగలుగుతుందంటే అంతా మీదే సార్ అయ్యో కలిసే నిదరుతుంటాము కలిసే కలగంటుంటాము కలిసే కలవడతాము విడిపోతాము ముడి పడతాము ఒక పువ్వుకి రమ్మలు మేము ఒక పక్షికి రెక్కలు మేము ఒక జన్మే కాదంటూ పది జన్మలకు ఒకటవుతాము నా కలి చూసి అమ్మయాడు అన్నయ్యే నా అసలు తీ య్యకు అర్థం చెప్పనా అది పిలుపే కాదని తెలుపనా ఆ నే పొందినా గెలుపేగా అన్నయ్య